ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరలా మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ, నేడు స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా సామెతల గ్రంథములో నుండి నిజ స్నేహితుని యొక్క 3 లక్షణాలను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ఫ్రెండ్స్ అంటే Facebook friends, Instagram friends, Twitter friends అని అనుకోకండి. నన్ను అడిగితే వాళ్ళెవరో నిజమైన స్నేహితులు కాదు. ఒకవేళ వాళ్ళలో ఎవరో ఒకరు ఉంటే ఉండొచ్చు, కానీ వారిలో చాలా మంది యొక్క అసలు పేర్లు, అసలు రూపము, అసలు అడ్రస్సు మనకు తెలియదు. కనుక వారిని గురించి నేను మాట్లాడటలేదు. కానీ మన దైనందిన జీవితంలో మనకు స్నేహితులుగా పిలువబడుతున్న వారిని గురించి మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. జ్ఞాని అయిన సొలొమోను నిజ స్నేహితునికి ఉండవలసిన 3 లక్షణములను సామెతల గ్రంథంలో ప్రస్తావించాడు. ఆ 3 లక్షణాలను నేను ఈ విధంగా వర్గీకరిస్తాను. ఫెయిత్ఫుల్నెస్, ఫ్రాంక్నెస్ అండ్ ఫెయిర్నెస్. ఒక్కొక్కటిగా వివరించనివ్వండి. ఫెయిత్ఫుల్నెస్, నిజ స్నేహమునకు కావలసినది విశ్వాస్యత. సామెతల గ్రంథం 17:17లో సొలొమోను భక్తుడు ఇలాగు తెలియచేశాడు: నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. నిజ స్నేహితుడు విశ్వాస్యత గలవాడు. A friend loves at all times. మనము సన్నంగా ఉన్నా, మనము లావుగా ఉన్నా, మనము విజయాలు సాధించినా, అపజయాలు పొందినా, మనము డబ్బు కలిగిన వారముగా ఉన్నా లేక డబ్బును పోగొట్టుకున్నా, విశ్వాస్యత కలిగినటువంటి స్నేహితుడు విడువడు. బైబిల్ గ్రంథములో తప్పిపోయిన కుమారుని గురించిన ఉదంతం ఉన్నది. లూకా రాసిన సువార్త 15 అధ్యాయము 14-15 వచనాలలో అతడు తండ్రిని విడిచి దూరదేశానికి వెళ్ళినప్పుడు ఎంతో మంది స్నేహితులు అతనితో కూడా ఆనందించారు. అయితే అతని దగ్గర డబ్బు ఖర్చు అయిపోయినాక వారందరూ అతనిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎవరు కూడా అతనికి ఒక్క పూట భోజనము కూడా పెట్టలేదు. డబ్బులుంటే పలకరించటం, డబ్బులుంటే ఇంటికి రావటం, డబ్బు లేని వారుగా మనం అయిపోతే మనలను వదిలిపెట్టేయటం అనేది విశ్వాస్యత కాదు. అలాంటి స్నేహితులను మనము నమ్మకూడదు. ఇక రెండవదిగా నిజ స్నేహానికి కావలసిన లక్షణము ఫ్రాంక్నెస్. అనగా నిజ స్నేహితుడు మనము తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనకిష్టం లేకపోయినా ఆ తప్పును గురించి చెప్తాడు. అదే ఫ్రాంక్నెస్. అప్పుడు మనం అతని మాటలను బట్టి ఆ తప్పును సరిచేసుకుంటాం. అయితే నకిలీ స్నేహితుడు ఉన్నాడు. నకిలీ స్నేహితుడు ముద్దులు పెడతాడు గాని మన తప్పులను ఎత్తి చూపి మనలను సరిచేయడు. ఈ ఫ్రాంక్ ఫ్రెండ్ను గురించినటువంటి వచన భాగము సామెతల గ్రంథము 27:6లో మనం చూస్తాం. మేలుకోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
సాధారణంగా మనము ముద్దులు పెట్టే వారిని ప్రేమిస్తాం. వారు పెట్టే ముద్దులను బట్టి మనము వారి వైపు ఆకర్షితులమగుతాం. కానీ బైబిల్ చెప్తుంది, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును అని. యేసు ప్రభు వారిని కూడా యూదా ముద్దు పెట్టే అప్పగించాడు. ముద్దు పెట్టాడు అంటే నమ్మకస్తుడని కాదు, అతని ముద్దు వేషధారణ ముద్దు. ఇక మూడవదిగా నిజ స్నేహితుని యొక్క మూడవ లక్షణము ఫెయిర్నెస్. దీనికి సంబంధించిన లేఖనము సామెతల గ్రంథము 26వ అధ్యాయము 18, 19 వచనాలు. తెగులు అమ్ములు కొరవులు విసురు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి తినని పలుకువానితో సమానుడు. ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో చూడండి, so is the man that hurteth his friend deceitfully and when he is taken saith I did in jest. ఒక తప్పుడు మాట మాట్లాడి ఒక తప్పుడు నింద మన మీద వేసి మనలను గాయపరిచి నేను సరదాగా అన్నాను, జోక్గా అన్నాను అనేవాడు నిజ స్నేహితుడు కాదు. Is not a fair friend. నిజ స్నేహితుడు మనలను బాధ పెట్టి అతడు ఆనందించడు. ఒకవేళ మనలను బాధ పెట్టి ఆనందించే వాడైతే వాడు నిజ స్నేహితుడు కాదు, నిజ బంధువు కూడా కాదు. కనుక ప్రియులారా, ఈ స్నేహితుల దినోత్సవం నాడు ఈ మూడు లక్షణాలు కలిగిన ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నమ్మదగిన వాడు. ఆయన ఎప్పుడూ నిన్ను విడువడు. కలిమిలో, లేమిలో, రోగముతో ఉన్నప్పుడు, ఆరోగ్యముతో ఉన్నప్పుడు, నువ్వు సన్నబడినా లావైనా ఆ యేసు ప్రభు నిన్ను విడువని స్నేహితుడు. అలాగే ఆయన గద్దిస్తాడు, నిన్ను సరిచేస్తాడు. ఆయన ఫ్రాంక్ ఫ్రెండ్. అలాగే ఆయన నిన్ను ఎప్పుడూ హర్ట్ చేయడు, ఎందుకంటే he is our fair friend. కనుక ఈ మూడు లక్షణాలు కలిగిన యేసయ్యతో స్నేహం చెయ్యండి, మీ జీవితం ధన్యమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ స్నేహితుల దినోత్సవం నాడు లోకంలో అనేక మంది కపట స్నేహితులనే నిజమైన స్నేహితులను భ్రమిస్తూ ఉన్న పరిస్థితులలో నిజ స్నేహితుని యొక్క లక్షణములను నీ లేఖనములలో నుండి మాతో మాట్లాడారు. వినిన వీక్షకులందరూ వారి యొక్క స్నేహితులలో ఈ లక్షణాలను సరిచూచుకొని నిజ స్నేహితులను కనుగొనుటకు సహాయం చేయండి. అలాగే నిజ స్నేహితుడిగా మీరు వారి జీవితంలోనికి ప్రవేశించి వారిని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.